రేపే శనివారము, అలానే శ్రీ పంచమి అంటే లక్ష్మీదేవి పంచమి అని కూడా పిలుస్తూ ఉంటారు. అలానే లక్ష్మీదేవి స్వయంగా భూలోకానికి వచ్చి సంచారం చేస్తుంది అని కూడా చెప్తూ ఉన్నాయి శాస్త్రాలు. అయితే శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని భూలోకానికి భూలోక సంచరణకి స్వయంగా పంపించారు అని మన శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి ఈ పంచమిని స్త్రీ పంచమి అంటారు. స్త్రీ అంటే లక్ష్మీదేవి కూడా. అలానే ఈ పంచమి రోజు ఎవరైతే ఉపవాసాన్ని పఠిస్తారో ఆ స్త్రీలకి సౌభాగ్యం, సంపద, అలానే అలాంటి వారి ఇంట్లో వారి పిల్లల విద్యా బుద్ధులు మంచి జ్ఞానం కలుగుతుంది అని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. స్త్రీ పంచమి అంటే అంటే లక్ష్మీదేవి పంచమి అని అర్థం. అలానే లక్ష్మీదేవిని ఆరాధించే రోజు అని కూడా అర్థం. అంతేకాకుండా మనకు సరస్వతీదేవిని ఆరాధించే రోజునే వసంత పంచమి అని కూడా పిలుస్తూ ఉంటాము. ఆ వసంత పంచమి రోజున చిన్నపిల్లల అక్షరాభ్యాసాలు కూడా చేయిస్తూ ఉంటాము. అలానే ఈ స్త్రీ పంచమి రోజున ఏం చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చి స్థిర నివాసం చేస్తుందో, అలానే ఈ స్త్రీ పంచమి రోజున సాయంత్రం ఆరు దాటిన తర్వాత పసుపు నీటితో ఎలా చేస్తే మన ఇంట్లో ఉన్న దరిద్ర బాధలు అన్నీ కూడా బయటికి వెళ్ళిపోయి లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిర నివాసం చేసి మనల్ని ఐశ్వర్యవంతుల్ని అదృష్టవంతుల్ని చేస్తుందో ఈ వీడియోలో మనం చాలా స్పష్టంగా తెలుసుకుందాం. లక్ష్మీదేవికి ఎరుపు రంగు అన్న, ఎరుపు రంగు పుష్పాలు అన్న, పాలతో వండిన నైవేద్యమన్నా, ఆవు నెయ్యితో వెలిగించే దీపమన్నా, తమలపాకులన్నా, పసుపు అన్న చాలా ప్రీతికరం. కాబట్టి ఈ యొక్క లక్ష్మీ పంచమి అలానే స్త్రీ పంచమి రోజు వారు గుర్తు పెట్టుకొని మరి సూర్యోదయం కాకముందే నిద్ర లేవాలి. సూర్యోదయం కాకముందు హోరా సమయం అని ఉంటుంది. ఆ సమయంలో లక్ష్మీదేవితో పాటు సకల దేవతల దీవెనలు కలుగుతాయి. అంటే ఆ సమయం దేవతామూర్తులు మనల్ని ఆశీర్వదించే సమయం అని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి సూర్యోదయం కాకముందే ఈ లక్ష్మీ పంచమి అలానే శనివారం రోజు మీరు నిద్ర లేవాలి. అలా లేచిన తర్వాత శుచిగా స్నానాన్ని ఆచరించాలి. ఇల్లు వాకిలి శుభ్రం చేసి వాకిట్లో మంచి అందమైన ముగ్గుని పెట్టాలి. అందమైన ముగ్గు పెట్టడం వల్ల లక్ష్మీదేవి తొందరగా ఆకర్షితురాలు అవుతుంది. లక్ష్మీదేవికి ముగ్గు అంటే చాలా ఇష్టం. ఏ ఇంట్లో అయితే అనునిత్యం ముగ్గును వేస్తారో ఆ ఇంట్లో అమ్మవారు కొలువై ఉంటుంది అని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అలానే ముగ్గుని పెట్టిన తర్వాత మన ఇంటి యొక్క ప్రధాన సింహద్వారం ఏదైతే ఉంటుందో ఆ ద్వారానికి ఉన్న గడపకి నీటిగా పసుపుని రాసి కుంకుమ బొట్లను పెట్టి బియ్యం పిండితో ముగ్గుని వెయ్యాలి. తరువాత మీ ఇంటి యొక్క సింహద్వారానికి స్వస్తిక్ గుర్తుని గంధంతో వెయ్యాలి. అక్కడ మధ్యలో కుంకుమ బొట్టుని పెట్టాలి. అలా చేయడం వల్ల లక్ష్మీదేవి నవ్వుతూ మీ ఇంట్లోకి వస్తుంది. లక్ష్మీదేవికి పసుపు అంటే చాలా అంటే చాలా ప్రీతికరం. అలానే ఆడవారికి కూడా పసుపు అంటే చాలా ఇష్టం. మన శాస్త్రాలు పురాణాలు ఎప్పుడో తెలియజేశాయి ఆడ ఆడపిల్ల అంటే లక్ష్మీదేవితో సమానమని. ఎక్కడైతే ఆడపిల్లకి గౌరవం ఉంటుందో అక్కడే లక్ష్మీదేవి స్థిర నివాసం చేస్తుంది అని కూడా శాస్త్రాలు ఎప్పుడో తెలియజేశాయి.
కాబట్టి ఆడపిల్ల అంటే లక్ష్మీదేవి ఇంటికి అదృష్టం అని కూడా గుర్తుంచుకోవాలి. అలానే ప్రతి ఆడవాళ్ళు కూడా రేపు శనివారం +sripanchami అలానే లక్ష్మీ పంచమి రోజున ఉదయాన్నే హోరా సమయంలో అంటే మీరు సూర్యుడు ఉదయించక ముందే నిద్రలేచి తలంటు స్నానాన్ని శుచిగా స్నానం ఆచరించిన తర్వాత ఒకటి గుర్తుంచుకోండి, స్నానం చేసే నీటిలో కొంచెం పసుపుని వేసుకొని అలానే కొంచెం ఉప్పుని వేసుకొని స్నానాన్ని ఆచరిస్తే ఇంకా మంచి ఫలితాలు కలుగుతాయి. మీ ఒంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోయి లక్ష్మీదేవి పూర్తిగా మిమ్మల్ని అనుగ్రహిస్తారు. అంతేకాకుండా లక్ష్మీదేవికి పసుపు ఆవు నెయ్యి అంటే చాలా ఇష్టం. అలానే రేపు +sripanchami రోజున ఏ ఆడవారు అయితే పసుపులో ఆవు నెయ్యిని వేసి కలిపి ఆ పసుపు పేస్టుని వారి శరీరానికి మొత్తం కూడా అంటే మన శరీరానికి పసుపుని ఎలా అయితే మనం పెట్టుకుంటామో అలా ఆవు నెయ్యితో కలిపిన పసుపుని శరీరం అంతా కూడా పెట్టుకొని శుచిగా స్నానాన్ని ఆచరిస్తే వారికి సంపూర్ణ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అని మనకు శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి +sripanchami రోజున సూర్యుడు ఉదయించక ముందే ఆవు నెయ్యి పసుపు కలిపి మీరు ఒళ్ళంతా కూడా పెట్టుకొని స్నానాన్ని ఆచరించి ఎర్రటి వస్త్రాలను కట్టుకోవాలి. లక్ష్మీదేవికి ఎర్రటి వస్త్రాలు అంటే చాలా ఇష్టం. శుభ్రంగా ఉతికిన ఎర్రటి వస్త్రాలను కట్టు కట్టుకుని ఈశాన్యం దిక్కున నీటిగా శుభ్రంగా తుడిచి ఆ తరువాత ఒక పీటను తీసుకొని ఆ పీటను కూడా శుభ్రంగా కడిగి పీటకు పసుపుని రాసి అలానే బియ్యం పిండిని తీసుకొని ఆ బియ్యం పిండితో అష్టదళ పద్మం ముగ్గుని వేయాలి. తరువాత ఆ పద్మం ముగ్గు మధ్యలో పసుపు కుంకుమని కొంచెం పచ్చకర్పూరాన్ని వెయ్యాలి. అలా వేయడం వల్ల లక్ష్మీదేవి పచ్చకర్పూరం యొక్క వాసనకి ఆకర్షితురాలు అవుతుంది. పచ్చకర్పూరం అంటే లక్ష్మీదేవికి మహాప్రీతికరం. కాబట్టి పచ్చకర్పూరం వేసి ఆ పచ్చకర్పూరం పైన ఎర్రటి వస్త్రాన్ని వేసి ఆ ఎర్రటి వస్త్రం పైన అమ్మవారి యొక్క అమ్మవారు కమలం పువ్వులో అంటే పద్మంలో కూర్చొని ఉన్న ఫోటోని కానీ, లేదా అమ్మవారికి ఏనుగు తొండాలతో అభిషేకిస్తున్నటువంటి ఫోటోని కానీ, లేదా అమ్మవారు కుడి చేయితో కనక వర్షాన్ని కురిపిస్తున్నటువంటి ఫోటోని కానీ పెట్టాలి. అలా పెట్టిన తర్వాత అమ్మవారికి ఎరుపు రంగు పువ్వులంటే మహాప్రీతికరం. ఎరుపు రంగు పూలతో అలంకరించాలి. అలానే కమలం పువ్వు అంటే అమ్మవారికి మహాప్రీతికరం. కమలం పువ్వుని కూడా ఖచ్చితంగా ఈ రోజున పెడితే వారు కోరిన కోరికలు తీరి అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులవుతారు. ఇక అలానే ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ఆవు నెయ్యితో ఇరువైపులా దీపాన్ని వెలిగించి అమ్మవారి యొక్క అష్టోత్తరాలను కానీ శ్రీ స్తోత్రాలను కానీ చదువుకోవాలి. అలా చదువుకుంటూ ఒక్కొక్క గులాబీ పువ్వుని పదకొండు కానీ, ముందే మనం గులాబీ పూలను కౌంట్ చేసి పెట్టుకోవాలి. పదకొండు కానీ ఇరవై ఒకటి కానీ మన ఓపికను బట్టి చేసుకోవాలి.
ఇరవై ఒక్క గులాబీలను పక్కన పెట్టి లేదా పదకొండు గులాబీలను పక్కన పెట్టి ఒక్కొక్క గులాబీ పువ్వుని అర్పిస్తూ ఒక్కొక్క మంత్రాన్ని చదువుకోవాలి. మీకు ఏ మంత్రం ఏ స్తోత్రం రాకపోతే గనక ఓం అష్టలక్ష్మీ నమః, ఓం శ్రీ మాత్రే నమః అనుకుంటూ గులాబీ పూలను వేయాలి. తర్వాత భక్తి శ్రద్ధలతో అలా చేసి దీపధూప నైవేద్యాన్ని పెట్టాలి. నైవేద్యంగా అమ్మవారికి పాలతో వండిన కీర్ని తయారు చేసి పెట్టండి. అమ్మవారికి పాలతో వండిన కీర్ అంటే చాలా ఇష్టం. అందులో ఆవు పాలు ఆవు నెయ్యి వేస్తే మరీ ప్రీతికరం. ఇక అమ్మవారి పూజ అయిపోయిన తర్వాత సాయంత్రం ఈ పూజ అనేది సాయంకాలమే చేయాలి. ఎందుకంటే శాస్త్రపరంగా దేవతలు మనకు లక్ష్మీదేవి ముఖ్యంగా సాయంకాలం అలానే అర్ధరాత్రి వేళ మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది అని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అలానే పూజ పూర్తయిన తర్వాత మీ యొక్క కోరికలు అనేవి అమ్మవారితో చాలా నీట్గా చెప్పుకోండి. అంటే మీ బాధలు మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చెప్పుకోండి. అలా చెప్పిన తర్వాత మీరు ఒక గాజు గ్లాసుని తీసుకోండి. ఆ గాజు గ్లాసులో ఒక స్పూన్ పసుపుని కలపండి. ఖచ్చితంగా ఈ పరిహారానికి గాజు గ్లాస్ మాత్రమే వాడాలి. ఎందుకంటే పరిహారాలకు వాడేటప్పుడు గాజు గ్లాసును వాడి వాడితే గనక పరిహారానికి మీరు అనుకున్నంత ఫలితానికంటే ఎక్కువే వస్తుంది. తప్ప మీ దగ్గర గాజు గ్లాసు లేక ఇతర గ్లాసులతో చేస్తే గనక మీరు అనుకున్నంత ఫలితం అయితే రాకపోవచ్చు. అయితే గాజు గ్లాసును తీసుకొని అందులో ఒక టీ స్పూన్ పసుపుని వేసి కలపాలి. అలా కలిపిన తర్వాత ఆ నీరు అనేవి పసుపు నీటిలా తయారవుతాయి. ఆ పసుపు నీటిని తీసుకొని ఇంట్లో ఆడవారు మీ ఇంట్లో ఉన్న ఒక్కొక్కరిని పిలిచి తూర్పు ముఖం వైపు నిలబడమని చెప్పండి. అలా నిలబడిన తర్వాత వారికి నుదిటి భాగం నుండి కాళ్ళ సార్లు తిప్పాలి. అలానే వారి తల చుట్టూరా ఏడు సార్లు, వారి వెనక భాగం కాళ్ళ వరకు ఆ ఏడు సార్లు తిప్పాలి. అలా వారికి పూర్తిగా దిష్టిని తీయండి. మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి దిష్టిని తీసిన తర్వాత చివరకు ఆడవారు అంటే మీరుంటారు కదా, మీ దిష్టిని మీరు కూడా తీసుకోవచ్చు. మీ మీ చేతిలో ఉన్న పసుపు గ్లాసును తీసుకొని మీ తల చుట్టూరా ఏడు సార్లు, మీ నుదిటి భాగం నుండి కాళ్ళ వరకు ఏడు సార్లు, మీకు వెనక భాగం తీసుకోరాదు అయినా పర్లేదు, మీరు మీ తల చుట్టూరా అలానే మీ నుదిటి భాగం నుండి కాళ్ళ వరకు మీరు దిష్టిని తీసుకున్న తర్వాత ఆ గ్లాసులో ఉన్న నీటిని మీ ఊరి పొలిమేరలో వేసేయండి. అంటే మీకు ఊరి పొలిమేర అని ఉంటుంది కదా, ఆ పొలిమేరలో పడవేసేయండి. లేకపోతే మీకు పొలిమేర అనేది దూరంగా ఉంది, కష్టంగా ఉంది అనిపిస్తే గనుక మీరు ఎవరూ తొక్కని ఒక పచ్చని చెట్టు మొదట్లో పోసేయండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ ఇంట్లో ఉన్న చెట్లకు కానీ మీ ఇంట్లో ఉన్న తులసి మొక్కకు కానీ అస్సలు పోయకూడదు. తప్ప మిగతా ఏ చెట్లకైనా బయట వేసేయచ్చు. అలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న జ్యేష్ఠలక్ష్మి బయటికి వెళ్ళిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మి అనేది వస్తుంది. అమ్మవారు మిమ్మల్ని ఖచ్చితంగా కరుణిస్తారు, కటాక్షిస్తారు. అమ్మవారు మీ భక్తి శ్రద్ధలను మెచ్చి మీరు కోరినంత ధనాన్ని, మీ కోరికలను తీరుస్తారు. ఖచ్చితంగా రేపు శ్రీపంచమి, ఎవరైతే శ్రీపంచమి రోజు ఉపవాస్యాల్ని పఠిస్తారో వారి ఇంట ఖచ్చితంగా అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు ఉంటాయని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఇక ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి.